మన తిరుపతిలో కృష్ణారెడ్డి డాక్టర్ ఎదురుగా శుభమస్తు షాపింగ్ మాల్ సందులో అద్భుతమైన చాటు, పానీపూరి, మసాలా ఆల్ ఐటమ్ సూపర్ టేస్ట్ అయితే అదిరిపోయినాయి. వీడియో మొత్తం ఫుల్గా చూడండి. ఖచ్చితంగా వచ్చి షాప్ని అయితే విజిట్ చేసేయండి.
पानीपुरी अच्छा बुरा नहीं जगह है।
నేను తిరుపతి వెళ్ళినప్పుడు పిల్లలందరూ మంచి చాట్ బండి ఏదైనా ఉంటే తినిపించమంటే ఇంక మొత్తం ఎక్కడ అని సెర్చ్ చేస్తే శుభమస్తు షాపింగ్ మాల్ పక్కన సందులో కృష్ణారెడ్డి డాక్టర్ హాస్పిటల్ ఎదురుగా ఈ చాట్ బండి అయితే. ఇక్కడైతే ప్రతిదీ అద్భుతమైన టేస్టు. పానీ తీసుకుంటే పానీ సూపర్గా ఉంది, దహీ పూరి తీసుకుంటే దహీ పూరి బాగుంది, చాట్ ప్రతి ఐటెం కూడా అదిరిపోయింది. పానీపూరి ప్రియులకి ఖచ్చితంగా ఇది బెస్ట్ ఆప్షను. తిరుపతి లోకల్ వాళ్ళకి కావచ్చు, అలానే మా రైల్వే కోడూరు నుంచి షాపింగ్ మాల్స్కి వెళ్తారు, శుభమస్తుకు కావచ్చు, సిఎంఆర్కి కావచ్చు, అక్కడే కాబట్టి ఖచ్చితంగా పానీపూరి ప్రియులు ఎవరున్నా కూడా హ్యాపీగా అయితే ఇక్కడ విజిట్ చేసి తినేయండి. అసలు మాటల్లో చెప్పలేము, అమోఘం. నేను ఇప్పటి వరకు తినలేదు. ఈ మధ్య ఫుడ్ వీడియోల్లో నేను ఎక్కడికి అడుగు పెట్టినా కూడా అది అద్భుతమైన టేస్ట్ ఉండే షాప్లే కావచ్చు, హోటల్స్ కావచ్చు, ప్రతిదీ బాగుంటుంది. అది నా లక్ అనుకోవాలి. సూపర్గా ఉంది. కొంతమంది ఏం అన్నీ భలే ఉన్నాయి అంటున్నావు, అంత బాగున్నదే ప్రతి వీడియోలో చెప్తున్నావు అంటే, ఆడ బాగుంది కాబట్టి బాగున్నది అని చెప్తున్నాను, బాగాలేకపోతే బాగలేదనే చెప్తాను. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అద్భుతంగా ఉంటేనే అద్భుతంగా ఉందని చెప్తాను. చాలా బాగుంది. పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తా తిన్నారు. ఖచ్చితంగా తిరుపతికి ఎప్పుడు ఎవరు వెళ్ళినా ఓన్లీ పానీపూరి ప్రియులైతే ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళి విజిట్ చేయండి. చాలా బాగుంది. ప్రతి ఐటెం కూడా చాలా బాగున్నాయి. మెయిన్ దహీ పూరి అయితే ఇంకా స్వర్గలోకాలే, అద్భుతం, అమోఘము.
హోల్స్ కొంచెం పెద్దగా పెట్టాలి.
అయితే దహీపూరి, అలానే పానీపూరి, మసాలా పూరి, చాటు అందరం డబల్ డబల్ దుమ్ము లేపేసామంటే పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తా ఆ మంచి వెదర్లో హ్యాపీగా అయితే తిన్నారు. ప్రతి ఐటెం కూడా చాలా బాగుంది. పానీ కూడా సూపర్గా ఉంది. ఖచ్చితంగా తిరుపతి లోకల్స్ కావచ్చు, అలానే మన రైల్వే కోడూరు నుంచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఖచ్చితంగా అయితే విజిట్ చేసేయండి. ఓకే, ఉంటా మరి.